సో ఇగోండి ఈరోజు అయితే నేను కవ్వళ్ళు పులుసు చేస్తాను. ఇగోండి దానికోసం ఇగోండి కవ్వళ్ళు తెచ్చుకున్నాం. ఇగోండి నేనైతే కవ్వళ్ళు అయితే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను శుభ్రంగా. సో ఇవి చూడండి చేస్తున్నాను ఈ కూర అయితే. దీనికి కావాల్సిన అయితే ఇగోండి చింతపండు ఫస్ట్ అయితే నానబెట్టేసుకోవాలి. అండ్ కొత్తిమీర, ఇగోండి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఇగోండి ఇలా కట్ చేసుకోవాలి. అండ్ ఇగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా దీనికోసం దీనికోసం ఇగోండి పసుపు, ఉప్పు, ఇగోండి కారం, ధనియా పౌడర్, ఇంకా మసాలా పౌడర్. ఈ పులుసుకైతే ఇవి కావాలి. సో నేను చేస్తున్నాను చూడండి. సో ఇగోండి నేనైతే ఈ పెద్ద కళాయి పెట్టుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేశాను అండ్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ అయితే చెప్పాను కదండి లాస్ట్ టైం కూడా ఆయిల్ ఎక్కువే పడుతుంది కదా. సో ఇగోండి నాకైతే ఈ ఆయిల్ పట్టింది. సో ఇగోండి ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఫస్ట్ అయితే నేను కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అయితే వేసేసాను. తర్వాత ఆనియన్స్ కూడా వేసేసుకున్నాను. ఇవైతే బాగా ఫ్రై అవ్వాలి. ఒకసారి ఇలా కలుపుకుందాం. సో ఇగోండి పసుపు అయితే వేస్తున్నాను, ఒక హాఫ్ హాఫ్ స్పూన్ అది. పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుంటున్నాను. చూసారా మెల్లిమెల్లిగా ఆనియన్స్ కలర్ మారాలి. సో ఇగోండి నేను కొత్తిమీర కూడా వేస్తున్నాను ఫస్ట్ అయితే. ఈ కొత్తిమీర అయితే ఈ ఆనియన్స్ అని బాగా ఫ్రై అయితే అప్పుడు ఫ్లేవర్ బాగా వస్తుంది. సో అందుకనే నేను కొత్తిమీర అయితే ఫస్ట్ కొంచెం వేసేసి ఫ్రై చేస్తాను దాంతో. చూసారా ఆనియన్స్ కూడా మనకి ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తా వేస్తాను. ఇగోండి నేనైతే దీంతో టూ స్పూన్స్ వేస్తున్నాను. వేసుకొని కొంచెం బాగా కలుపుకోవాలి. ఇది పచ్చివాసన పోవాలి కదా, అంతవరకు ఇగోండి బాగా కలుపుకోవాలి. సో ఇగోండి చూసారా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా ఫ్రై అయిపోయింది కదా. సో నేనైతే గ్యాస్ కొంచెం సిమ్ లో పెట్టుకున్నాను. సో ఇందులో నేను ఇప్పుడైతే ఈ పౌడర్స్ అయితే వేస్తాను. సో ఇగోండి ధనియా పౌడర్, ధనియా పౌడర్ కూడా నేను టూ స్పూన్స్ వేసాను ఈ స్పూన్ తో, స్మాల్ స్పూన్ ఇది. సో ఇగోండి ఇది కూడా ఒక టూ స్పూన్స్ అయితే మసాలా పౌడర్ వేసాను. సో నేను కారం కూడా వేసేసుకుంటున్నాను.
కారం కొంచెం పడుతుంది కాబట్టి నేను దీంతో ఇగోండి త్రీ స్పూన్స్ అయితే వేసాను. నేను దీంట్లోనే సాల్ట్ కూడా వేసేస్తున్నాను చూడండి. త్రీ స్పూన్స్ అయితే వేసాను ఈ స్పూన్తో. సో సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. సో ముందే ఎక్కువ వేసేయకూడదు. సో ఇగోండి స్పైసెస్ అన్నీ కలిపేసాను కదా. సో ఇగోండి ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలి. చూసారా, ఇలాగా కొంచెం సిమ్లోనే పెట్టుకోవాలి స్పైసెస్ మాడిపోకుండా. సో నేను ఇగోండి ఫిష్ కూడా వేసేస్తున్నాను ఇందులో. ఇగోండి ఇలాగా ఫిష్ అయితే నేను కట్ చేయనండి, ఎందుకంటే ఇలాగే నేను ఇష్టపడ ఇష్టపడతాము. సో అందుకనే నేను ఇలాగే పెద్ద ఫిష్ అయితే వేసేస్తాను. ఇగోండి చూసారా, ఇలా వేసేసాను. సో దీన్ని అయితే ఒకసారి ఇలా కుదుపుకోవాలి. ఇగోండి చూసారా ఇలాగా. సో ఇదైతే కొంచెం కష్టమే, ఇలాగే కలుపుకోవాలి ఫస్ట్ అయితే. ఇగోండి ఇలా కలుపుకున్నాను కదా, ఇది ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగా ఈ మసాలాలతోనే ఫ్రై అవ్వాలి ఇది. సరే అయితే ఇలాగా. సో ఇగోండి మళ్ళీ ఒకసారి అయితే ఇలా కలుపుకోవాలి. చూసారా ఈ మసాలాలతో బాగా ఫ్రై అయ్యే ఫిష్లు. ఇగోండి చూసారా మంచి స్మెల్ అయితే వస్తుంది మసాలాలు. సో ఇగోండి ఇప్పుడైతే మనం చూసారా బాగా ఫ్రై అయ్యింది కదా. సో ఇందులో అయితే పులుసు వేసుకుందాం. ఇలాగమ్మ ఒకసారి. సో ఇగోండి నేనైతే చింతపండు పులుసు అయితే వేసేసుకుంటున్నాను. దీనికి సరిపడ్డట్టు ములిగేటట్టుగా వేసుకోవాలి. సో ఇగోండి ఇప్పుడైతే చింతపండు పులుసు అయితే వేసేసుకున్నాం కదా. జస్ట్ ఇగోండి అడుగు నుంచి ఇలాగా జస్ట్ అంతే ఫోర్ సైడ్స్కి ఇలా కలపండి చాలు. ఇలా కలుపుకుందాం. పులుసు అయితే ములిగేంత వరకు వేసాను కదా. సో అంతే చూసారా ఈ స్పైసెస్ అన్ని ఇలా జస్ట్ ఇలా కలుపుకోవాలి. ఇగోండి ఇంతే. సో పులుసు అయితే ములిగేంత వరకు వేసాం కదా. సో దీని మీద అయితే నేను ఇగోండి కొంచెం కొత్తిమీర అయితే వేస్తున్నాను, ఎందుకంటే కొత్తిమీర ఫస్ట్ అయితే వేసాం కదా, దీనిలో కూడా బాగా మరుగుతుంటాయి, అందుకే మంచి ఫ్లేవర్ వస్తుంది. సో నేనైతే దీని మీద క్యాప్ పెట్టేస్తున్నాను. ఫస్ట్ అయితే కొంచెం ఫాస్ట్లోనే పెట్టుకుందాం, కొంచెం మరిగాక అప్పుడు సిమ్లో పెట్టుకుంటాను చేపల పులుసు అయితే. సో ప్రెసెంట్ అయితే నేను ఫాస్ట్లోనే పెట్టుకున్నాను. నేను ఈ గ్యాప్లో టిఫిన్ సామాన్లు కూడా క్లీన్ చేసేసుకుంటున్నానండి. టిఫిన్ సామాన్లు కూడా సండే కదా, సండే ఈ త్రీ డేస్ నుంచి స్కూల్ హాలిడేస్, సో కొంచెం వర్క్ ఎక్కువే ఉంది. పిల్లల వాళ్ళు ఇంట్లోనే ఉన్నారు అందరూ. సో ఇగోండి, నేను ఎప్పటికప్పుడే సామాన్లు అయితే క్లీన్ చేస్తాను, శుభ్రంగా ఉండాలి కదా. సో ఇగోండి చూసారా మరుగుతుంది కొంచెం అయితే. సో జస్ట్ ఇంకొకసారి ఇలాగా జస్ట్ ఇలా స్పూన్తో అనుకొని, లేదా ఇగోండి ఒకసారి క్లాత్ పట్టుకుని ఇలా ఒకసారి ఇలా కలుపుకుంటే ఏ ముక్కలు అవ్వకుండా ఉంటాయి ఏ ఫిష్ అయినా సరే. సో ఇగోండి మరుగుతుంది కాబట్టి నేను దీన్ని గ్యాస్ని అయితే సిమ్లో పెట్టేసుకుంటున్నాను. సిమ్లో పెట్టేసుకొని ఇగోండి మళ్ళీ నేను క్యాప్ అయితే పెట్టేసుకున్నాను. సో ఇదైతే బాగా మరగాలి దగ్గరగా. సో ఇగోండి నేనైతే క్యాప్ తీసాను మళ్ళీ. సో ఇగోండి అవుతుంది కదా, ఇగోండి ఆయిల్ అయితే పైకి అయితే తేలిపోయింది. సో ఇగోండి చూసారా, ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ అయితే అవ్వాలి, చిక్కగా అవ్వాలి. ఇగోండి వాటర్లో అయితే బాగోదు. సో ఇంకొంచెం ఒక్క ఫైవ్ మినిట్స్ అయితే నాకు ఈ కవ్వళ్ళు పులుసు అయితే రెడీ అయిపోతుంది. సో ఇగోండి ఒకసారి అయితే నేను ఇలా మీకు పులుసు చూపించాను కదా, ఇప్పుడు చూడండి ఒకసారి ఇలాగ స్పూన్ గరిటెలు స్పూన్లు అయితే పెట్టేయకండి, చేప విరిగే ఇది ఉంటది. సో ఇలా జస్ట్ జస్ట్ కలుపుకుంటే చాలు. సో ఇగోండి నాకైతే ఒక ఫైవ్ మినిట్స్ అయిపోతే నాకు ఈ కవ్వళ్ళు పులుసు అయితే రెడీ అయిపోద్ది. సో ఇగోండి అప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసి మూత అయితే పెట్టుకుంటాను. ఇప్పుడైతే నేను క్యాప్ పెట్టుకోను. సో ఇది ఎలాగో అయిపోతుంది కాబట్టి ఒక్క ఫైవ్ మినిట్స్ అంతే. సో ఇగోండి నేనైతే ఇంకొకసారి తిప్పుకుంటున్నాను ఇలాగా. సో అయితే కవ్వళ్ళు పులుసు అయితే రెడీ అయిపోయింది. సో నేనైతే ఇది ఇగోండి చూసారా బాగా బాయిల్ అయిపోయింది. సో నేను దీన్ని స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఒకసారి ఇదిగోండి కొత్తిమీర అయితే కొంచెం వేసుకుంటున్నాను. ఇలా జస్ట్ వేసేసుకొని నేను ఇంకేం చెయ్యట్లేదు, దాన్ని ఇగోండి మూత పెట్టేసి వదిలేస్తాను, ఎందుకంటే దీని ఫ్లేవర్ అంతా దాంట్లో దిగాలి కాబట్టి. సో నేను క్యాప్ ఆఫ్ పెట్టేశాను. సో నా కవ్వళ్ళు పులుసు అయితే రెడీ అయిపోయింది.